హలో నమస్తే అండి. ఈరోజు నేను పల్లి పకోడీ చేసే విధానం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి నూనె పెట్టుకున్నాను, అది వేడెక్కుతుంది. పల్లి పకోడీకి కావాల్సిన పదార్థాలు, ఒక మనం క్యారేజీ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో నేను పల్లీలు తీసుకున్నాను. దాంట్లోకి ఈ కప్పు కొలతతో ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి, ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లవర్, కొద్దిగా కారం, గరం మసాలా, ఉప్పు ఇవి తీసుకున్నాను. పకోడీలో వేయడానికి జీడిపప్పు, కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు, అందులోకే ఉప్పు, గరం మసాలా, కారం. ఇది ఫైనల్గా అన్నీ అయిపోయాక వేస్తాం. ఇదంతా మిక్స్ చేసుకుని ఇందులో ఈ పల్లీలు యాడ్ చేసి మనం పకోడీగా వేసుకోవడం. నూనె వేడెక్కుతూ ఉంటుంది. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేస్తా. ఇందులో కొంతమంది ఫుడ్ కలరు, వంట సోడా వేస్తారు. నేను అవి రెండు వేయటం లేదు. ఇంట్లో చేసుకుంటున్నప్పుడు హెల్తీగా చేసుకోవడం అనేది మన పద్ధతి. కొనుక్కునేలాగా కల్తీ పదార్థాలు తింటున్నాం, ఇంకా ఇంట్లో కూడా అవన్నీ వేస్తే ఆరోగ్యం కాదని వేయటం లేదు. అవి చూడడానికి తినడానికి బాగుంటాయి. సోడా వేసిన, ఫుడ్ కలర్స్ వేసిన అనారోగ్యం అని వేయను. ఇందులో నీళ్లు కూడా తక్కువగా పడతాయి, చూసుకుని వేసుకోవాలి. అంతా మిక్స్ చేస్తాం కదా, ఇప్పుడు మనం తీసుకున్న పల్లీలు ఇందులో వేసేస్తాం. వేసేసి కొద్దిగా నీళ్లు చూసుకుంటూ పోసుకోవాలి, ఒక్కసారిగా ఎక్కువ పోయకూడదు. లేదంటే కోటింగ్ పల్లీలకి కోటింగ్ పడదు, ఇంకా పడుతుంది. ఇవి మరీ హైలో కాదు, మీడియంగా కొంచెం తగ్గించే వేసుకోవాలి. హైలో పెట్టేస్తే పైకి వేగిపోతే లోపల పల్లీలు వేగవు. అందుకోసమని మీడియం కంటే కొంచెం తగ్గించే పెట్టాలి. మొత్తం కలిపేసి డ్రైగానే కలుపుకోవాలన్నమాట. ముద్దగా అయితే ఉండకూడదు, దేనికి దానికి అలాగా విడిపోయేలాగా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా ఇందులో జీడిపప్పు వేయించేస్తాను. ఇలా వేగడం సరిపోతుంది. పల్లి పకోడీలు అక్కడక్కడ ఇలా కనిపిస్తే బాగుంటుంది, టేస్ట్కి టేస్ట్, అందానికి అందం. నెక్స్ట్ ఇందులో పచ్చిమిర్చి కూడా మధ్య మధ్యలో ఫ్రై అయిన పచ్చిమిర్చి అందులో పకోడీలో వస్తే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేయించినప్పుడు, కరివేపాకు వేయించినప్పుడు దూరంగా ఉండాలి. ఇలా వేగడం సరిపోతుంది.
ఇందులో కరివేపాకు. ఇది మెత్తగా లేకుండా కొంచెం బాగా క్రిస్పీగా వేయించుకోవాలి, లేకపోతే పకోడీ మెత్తపడిపోతుంది అనమాట. ఇంకా శబ్దం రాకుండా అలా ఉందంటే బాగా వేగినట్టు అర్థం. ఇది నూనె ఊరుతూ ఉంటుంది. ఈలోపు మనం ఇలా కలిపి పెట్టిన ఈ పల్లి పకోడాని ఇలా ఇలా చూస్తున్నారా ఎంత డ్రైగా ఉన్నట్టుందో, పిండి కలిసింది, డ్రైగా ఉంది, వాటరీగా ఉండకూడదు అనమాట. ఇలా కలుపుకోవాలి. ఇది స్టవ్ ఆల్రెడీ నూనె వేడెక్కుంది కాబట్టి సిమ్లో పెట్టేసుకుని స్లోగా వేసుకోవాలి. పల్లి పకోడీ వేసినప్పుడు కొంచెం స్టవ్కి దూరంగా ఉంటూ ఉండాలి, ఎందుకంటే గబుక్కుని పేలే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. ఒకసారి హైలో పెట్టి కొంచెం వేడెక్కాక తగ్గించుకోవాలి. మొత్తం హైలోనే వేయిస్తే లోపల పల్లి వేగదు. నూనె ఓడిపోయాక ఇది ఇందులో వేసేస్తున్నాను. మళ్ళీ నూనెలో మళ్ళీ పల్లీలు వేసేసుకుందాం. ఇది అప్పటికప్పుడు కూడా ఎవరైనా వచ్చినా చాలా ఫాస్ట్గా చేసుకునే ఐటమ్ ఇది, పెద్ద కష్టం ఉండదు, మనం తరుక్కునే పని కూడా ఉండదు కాబట్టి స్పీడ్గా అయిపోతుంది. అందరూ క్రంచీగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు.
ఇంకా కొద్దిగా వేగాలి. వేగిపోయింది, స్టవ్ ఆపేసి మనం ఇందులోకి తీసేస్తాం. ఇలాగా చప్పుడు రావాలి వేగితే. కొంచెంసేపు ఇలాగా ఈ నూనె అంతా వాడనివ్వాలి.
నూనె పూర్తిగా ఓడిపోయింది. ఇది కూడా ఇందులో వేసి కలిపేసుకోవడం. మనం వేసిన కారం, ఉప్పు, గరం మసాలా, జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఈ వేగిన పల్లి పకోడీలోకి కలిపేసుకోవాలి. మొత్తం అన్ని కలిపేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎవరు వచ్చినా కూడా మనం పెట్టడానికి స్నాక్స్ రెడీగా ఉంటాయి.
ఎంతో రుచికరమైన పల్లి పకోడీ ఇలా తయారు చేయాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా ఫాస్ట్గా చేసుకునేది, దీనికి ఏమి తరిగి పని ఏమి ఉండదు. ఫాస్ట్గా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కూడా స్పీడ్ స్పీడ్గా చేసి పెట్టచ్చు. చాలా మంచి కాంప్లిమెంట్స్ అయితే వస్తాయి ఈ హాట్ తయారు చేసి పెట్టడం వల్ల. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.